ప్రముఖ హాస్యనట చక్రవర్తి రాజబాబు ఎనభై తొమ్మిదవ జయంతి వేడుకలను రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న ఆయన విగ్రహం వద్ద సోమవారం ఘనంగా జరిగాయి. రాజబాబు తమ్ముడు బాబీ ఆధ్వర్యాన ఆయన మిత్ర బృందం రాజబాబుకు ఘన నివాళులర్పించారు.
రాజమండ్రి వాస్తవ్యులు పుణ్యమూర్తుల ఉమామహేశ్వరరావు వెంకటరమణమ్మ దంపతులు మొదటి సంతానంగా రాజబాబు పంతొమ్మిది వందల ముప్పై ఆరు అక్టోబర్ ఇరవైన నరసాపురంలో జన్మించారు. రాజబాబు పంతొమ్మిది వందల అరవైలో సినీ పరిశ్రమలో అడుగుపెట్టి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఐదు వందల యాభై చిత్రాల్లో నటించి తన హాస్యం ద్వారా ఎన్నో అవార్డులు అందుకుని మన అందరిలో చిరస్థాయిగా హాస్య నట చక్రవర్తిగా నిలిచిపోయారు. రాజబాబు హైదరాబాద్ లో నలభై ఏడు సంవత్సరాల అతి చిన్న వయసులోనే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పద్నాలుగున మన నుంచి దూరమయ్యారని, రాజబాబు చేసిన గుప్తదానాలు, మంచితనం, పంచిన హాస్యాన్ని గుర్తు చేసుకుంటారని చెప్పారు. ఆయన నటించిన పాత సినిమాల ద్వారా ఆయన హాస్యం అందరికీ పంచుతున్నారనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదన్నారు. సినిమా అనే మూడు అక్షరాలు ఉన్నంతకాలం ఆయన మనకు చిరంజీవేనన్నారు. కార్యక్రమంలో రాజబాబు మిత్ర బృందం ముసిని వెంకటేశ్వరరావు, రాజబాబు మేనల్లుడు బిఎస్ఎన్ ఎల్ వాసు, కట్టా చంద్రరావు, బొమ్ముల సత్యన బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
మేనమామ అయినటువంటి బాబీ గారి ఆధ్వర్యంలో, సత్యనారాయణ గారు బాబీ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఈయన ప్రతి సంవత్సరం ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ ఇయర్ తొంభైవ పుట్టినరోజుకి కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇక్కడ భారీ ఎత్తున కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. ఆ రోజు చాలా గర్వించదగ్గ రోజు అవుతుంది, తొంభై రోజులు పుట్టినరోజు. ఈ సందర్భంగా మన ఈ యొక్క ఆయన లేరన్న ఒక మాట విషాదం కలిగించినప్పటికీ కూడా ఈరోజు ఆయన యొక్క పాత సినిమాలు చూసిన ప్రతి వాళ్ళు కూడా, ఈ తరం వాళ్ళు కూడా, మీకు ముందే చెప్పాను, ఈ తరం వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఆనందంగా ఆయన సినిమాలు చూసి నవ్వుకుంటున్నారంటే ఆయన ఆయన ఒక ఆయనకే చెందిందండి, రాజబాబు గారు ఒకరికే చెందింది అది.
దీపావళి సందర్భంగా ఈ గజమాల బాగా ఫుల్గా నిండుగా ఉండాలని నేనే స్వయంగా వేసి అభినందించుకుంటున్నాను. చాలా మంచి వ్యక్తిగా ఆయన హాస్యనటుడు. కోరుకొండలో ఎన్నో కార్యక్రమాలు చేశారు రాజమండ్రిలో ఉండగానే.